వికలాంగుల పింఛన్లు పొందుతున్న వారిలో భారీగా నకిలీ వ్యక్తులు బయటపడుతున్నారు. తప్పుడు ధృవీకరణ పత్రాలలో నెలవారీ పదిహేను వేల రూపాయల పింఛన్ పొందుతున్నారు అక్రమార్కులు. రాజమండ్రి, అమలాపురం, కాకినాడ, రాజోల్లో మెడికల్ బోర్డు అధికారులే కారకులుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. Konaseema జిల్లాలో మూడో వంతు మంది అనర్హులే పింఛన్లు పొందుతున్నారని ప్రాథమిక విచారణలో తేలింది. సర్టిఫికెట్లు జారీ చేసిన మెడికల్ బోర్డు అధికారులపై చర్యలకు సిద్ధమవుతున్నారు అధికారులు. వికలాంగుల సర్టిఫికెట్లలో వంద శాతం ఉన్న వారికి ప్రభుత్వం పదిహేను వేల పింఛనిస్తోంది. డబ్బుల కోసం మూడు జిల్లాల్లోని మెడికల్ బోర్డు సభ్యుల్లో కొందరు అక్రమాలకు పాల్పడినట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో ఉన్న ఐదు వేల పింఛన్లను ఎన్డీఏ ప్రభుత్వం పదిహేను వేలు చేయడంతో అక్రమార్కులు అడ్డదారులు తొక్కుతున్నారు. కొందరు తమకు లేని వైకల్యానికి నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించి పింఛను కూడా పొందుతున్నారు. లేని వైకల్యాన్ని ఉన్నట్టుగా సర్టిఫికెట్లు తీసుకొని కొందరు అధికారుల చేతులు తడిపి తప్పుడు ధృవీకరణ పత్రాలతో పింఛన్లకు దరఖాస్తు చేశారు. మెడికల్ బోర్డులో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇచ్చిన ధృవీకరణ పత్రాల మేరకు సర్చ్ అధికారులు పింఛన్లు మంజూరు చేశారు. జూలై నుంచి పదిహేను వేల రూపాయల చొప్పున చెల్లిస్తూ ఉన్నారు. అలాగే కిడ్నీ, లివర్, గుండె మార్పిడి రోగులకు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు పెంచారు. తీవ్ర రోగగ్రస్తులను కూడా ఈ జాబితాలో చేర్చారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేటగిరీ కింద ఇరవై నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది మందికి ఈ పింఛన్లు ఇస్తూ ఉంటే ఉమ్మడి తూర్పుగోదావరిలో పద్దెనిమిది వందల నలభై మూడు మందికి ఈ పింఛన్లు జారీ అవుతున్నాయి. అధిక పింఛన్లు పొందుతున్న వారిలో అనర్హులున్నట్టు ఆరోపణలు వెల్లువెత్తాయి. కొందరు సాధారణ వికలాంగులు కూడా పూర్తి స్థాయి వికలాంగులుగా మంచానికే పరిమితమైనట్లుగా సర్టిఫికెట్ తెచ్చుకున్నారు. అలాగే కొందరు సాధారణ కిడ్నీ, గుండె, లివర్ రోగులు కూడా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నట్లు ధృవీకరణ పత్రాలు పుట్టించారని విమర్శలు మొదలయ్యాయి. వికలాంగులే తప్ప మంచానికి పరిమితమైన వికలాంగులు కాదని క్షేత్రస్థాయి పరిశీలనలో అధికారులు గుర్తించారు. ఓ medical officer, general physician, revenue అధికారులు ఈ పరిశీలన నిర్వహించారు. ప్రస్తుతం జిల్లాలో మెడికల్ పెన్షన్లు పొందుతున్న ఆరు వందల అరవై ఎనిమిది మందిలో మాత్రమే ప్రభుత్వ నిబంధనల మేరకు గుర్తించారు. మిగిలిన రెండు వందల యాభై ఎనిమిది మంది ఈ పింఛన్లు పొందేందుకు అనర్హులుగా తేల్చారు. అయితే సాధారణ వికలాంగులకు ఇచ్చే నెలవారీ ఆరు వేల పింఛన్ ఇవ్వొచ్చని విచారణ టీం తేల్చింది. సాధారణ వికలాంగులుగా పింఛన్లు పొందుతున్న వారిలో ఇరవై ఆరు మందికి ఎలాంటి వైకల్యం లేదని విచారణ టీం తేల్చిన వారి వికలాంగుల పింఛన్లను రద్దు చేసింది. అయితే పూర్తి స్థాయి అంగవైకల్యం లేకున్నా తప్పుడు ధృవీకరణ పత్రాలు జారీ చేసిన రాజమండ్రి, అమలాపురం, కాకినాడ, రాజోలు ఈ ఊర్ల పరిధిలోని మెడికల్ బోర్డు అధికారులపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోనున్నట్లు Konaseema కలెక్టర్ మహేష్ కుమార్ వెల్లడించారు.